ఏమిటయ్యా గోల? పిఎం వచ్చిన అంత అడావుడి ఉండదే.
వచ్చేది
పవన్ కళ్యాణ్.
తొడగొట్టే చెప్తున్నాను, ఎవరు నన్ను ఆపేది? ఆపు.
మచిలీపట్నంలోని జనసేన 10వ వార్షికోత్సవ సభ శుభ సందర్భంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై ప్రత్యేక కథనం. అసలు మానవ జన్మ ఒక విచిత్రం. అందులో ప్రతి మనిషి గురించి చెప్పుకోవాలంటే తీయాలి ఒక చిత్రం. అటువంటి చిత్ర విచిత్రమైన ఈ మానవ జీవితానికి, జీవనానికి, జీవిత ఆశయానికి పరుగులు పెడుతున్న ప్రయాణానికి అడుగడుగునా అడ్డంకులు, అవమానాలు, అవరోధాలు అన్నిటికీ మించి అసూయ, అహంకారం, స్వార్థం, స్వంత స్వలాభం ఇవన్నీ చూస్తే, ఇదంతా ఆలోచిస్తే ఇదేనా జీవితం, ఇందుకేనా జీవనం అనే ఏమీ లేనివాడికి, ఏదో తెలియని వాడికి, అలసట చెందినవాడికి అనిపించవచ్చు. ఇక ఈ జీవితం ఆఖరి అని మనసును బంధించవచ్చు. కానీ అన్నీ ఉన్నా, అందరూ ఉన్నా, ఆప్యాయతను పంచే అన్న ఉన్నా అది కాదు నాకు మిన్నా అని నన్ను కన్నందుకు మా కన్నవారు కనీసం ఈ జన్మకి ఏదైనా సాధించాలనే ఆలోచన తనకు తానుగా ఎదలో, మదిలో, తన గదిలో మనిషిగా పుట్టినందుకు ఏదో చెయ్యాలనే తపన, యాతన, ఆవేదన, ఆందోళన మనస్సుని మనిషిని పదే పదే కుదిపిస్తూ, కృంగదీస్తూ, కాటేస్తున్న క్రమంలో కాలక్రమేణా సమాజానికి ఏదో తెలియని ఆ లోటుని భర్తీ చేయడానికి ఒక చోటు వెతుకుతున్న తరుణంలో మైండ్కి తెలియని ప్రెజర్, పెడదారులు, అనేక ప్రశ్నలు, అనుకోని సంఘటనలు జరిగిన సందర్భంలో తనకు జాప్యం లేకుండా జవాబు చెప్పిన పార్వతీ పరమేశ్వర్ లాంటి అన్నా వదినలే భగవంతుని స్వరూపంగా నిలిచి జాగ్రత్తగా జాగృతమైన ఈ జాతి కోసం ఒక నీతిని, బహుఖ్యాతిని ఒక రీతిగా ప్రీతి చూపుతూ మానవ సమాజానికి మరులుగొలిపే శక్తిగల భక్తితో కూడిన బాధ్యతగల మహాత్మలాంటి మాయా మర్మం తెలియని మనిషి అవసరమని ఆ పరమాత్ముడే పనికట్టుకుని పంపించాడు అన్నట్టుగా ప్రశ్నించే తత్వంతో మానవత్వం కురిపిస్తూ, మానసిక ఒత్తిడితో, మనసులో అలజడితో మనిషిగా తిరగబడి చేరుకున్నారు ప్రజలందరి ఒడి. అందుకే కట్టారు మీకు తెలుగు ప్రజల హృదయాల్లో గుడి. ఎందుకంటే 1971 సెప్టెంబర్ 2వ తేదీన గౌరవనీయులు కొణిదెల వెంకట్రావు అంజనాదేవి దంపతులకు బాపట్లలో బాబుగా జన్మించి కళ్యాణ్ బాబుగా నామకరణం చేసుకుని అంజనాదేవి సుపుత్రుడిగా తదనంతరం వారాంతరం నిరంతరం శాంతే శాసనంగా ఆదే.